Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వారం వచ్చేసి సర్దార్ నగర్ మార్కెట్. ఈ వారం వచ్చేసి ప్రతి మంగళవారం అవుతుంది. ప్రతి మంగళవారం సర్దార్ నగర్ మార్కెట్ అవుతుంది. సర్దార్ నగర్ మార్కెట్ అడ్రస్ వచ్చేసి షాద్ నగర్, షాబాద్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. ఈ మార్కెట్ వచ్చేసి పొద్దుగాల ఎనిమిది తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి రెండు గంటల వరకు ఉంటుంది. ఈ మార్కెట్లో ఆవులు, బర్రెలు, ఎద్దులు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. చాలా పెద్ద మార్కెట్ ఆవులకైతే. దూడలు, సూడివి, పాడివి, తరపివి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఈ వారం వచ్చేసి ఏ విధంగా ఉంది మీకు చూపిస్తాను. ఆవులు, బర్రెలు, దూడలు ఇవి వచ్చేసి ఇక్కడ స్టార్టింగ్లో తాళ్ళు ఉంటాయి. చాలా పెద్ద మార్కెట్ అవుతుంది ఇది. మనకి ఆవులకి బర్రెలకైనా, బర్రెలు అయితే తక్కువ ఉంటాయి, సుడి బర్రెలు ఉండవు ఇక్కడ, సుడి ఆవులు ఉండవు, ఖాళీ పచ్చి ఆవులు, తరపివి. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్ ఉంటుంది. చాలా దూరం దూరం నుంచి వచ్చి ఉంటారు రైతులు వచ్చేసి. ఇవి మొత్తం బర్రెలకి ఆవులకి మొత్తం వేస్తారు. అవు ఇక్కడ భోజనం కూడా అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ ఆవులు కట్టేసుకొని అమ్ అమ్ముతారు. తరపివి, చూడివి అన్ని రకాలుగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఆవులు, దూడలు, గేదెలు. మీకు పార్ట్ వన్ వీడియోలో మొత్తం మార్కెట్లో ఏమేమి వచ్చినాయి అదంతా చూపిస్తాను. మీరు ఓపెన్ చేసి చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఫుల్ వీడియో చూడండి. ఇది వచ్చేసి బర్రెలు, మొత్తం బర్రెలు వస్తాయి ఒక యాభై అరవై బర్రెలు వస్తాయి. ఆవులు అయితే రెండు వందలు, మూడు వందలు, ఐదు వందల దాకా వస్తాయి ఆవులు వచ్చేసి. మీకు ఈ వీడియోలో ఖాళీ చూపిస్తున్నా ఏ విధంగా వచ్చినాయి. రేట్లు అయితే పార్ట్ టూ వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్క రేట్ గేదె దొరుకుతుంది. ఇవి హెచ్ఎఫ్ బుల్స్ కావాలంటే, గీర్ దూడలు కావాలంటే రైతులు బేరం చేసే వాళ్ళు అందరు తీసుకొని వచ్చి అమ్ముతారు. కొన్ని కట్టుపడ్డలు ఉంటాయి. ఇదంతా మార్కెట్. అన్ని రకాల జాతులు వస్తాయి. చెలకాయి, ముర్రా వస్తాయి, జఫరాబాదీ వస్తాయి. చాలా పెద్ద మార్కెట్ అవుతుంది ఇది. ఎవరన్నా కొత్త వాళ్ళు ఈ మార్కెట్కి రావాలనుకుంటే నాకు ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేస్తే నేను అవైలబుల్ ఉంటాను ప్రతి వారం. ఇక్కడ వచ్చేసి ఎడ్లు, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి కొనుక్కుంటే పక్కకు కట్టేసుకుంటారు. సూడివి, పాడి. ఇక్కడ రైతు కొన్నారేమో మీకు చూపిస్తాను. గేదెలు వచ్చేసి ఇది చిలకది ఉంది, క్రాస్ చిన్న జాతి ఉంది. ఇక్కడ వచ్చేసి దులియా క్రాస్ ఉంది. ఇది మంచి బ్రీడ్ ఉంది, ఇది క్వాలిటీ.
ఏం రేట్ పడ్డది కాక ఇది బర్రె?
ఏమప్ప ఎవరు ఎవరు కొన్నారు?
ఈ గేదె కొన్నారా మీరు? ఏం రేట్ కాక ఇది? ఇది గాబన్ ఉంది, ఒక వారం లోపు ఇంతది. ఇది వచ్చేసి ఈనింది, వారం అవుతుందేమో. హై, మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇట్లా రైతులు కొని కట్టేసుకుంటారు పక్కకి. ముర్రా వస్తాయి, జఫరాబాద్ వస్తాయి, చెల్కాయ వస్తాయి, క్రాస్ ఉంటాయి, అన్ని రకాల గేదెలు దొరుకుతాయి. మన డైరీకి కూడా లోడ్ వస్తుంది, ప్రతి వారం ఒక లోడ్ వస్తుంది. గుజరాత్, హర్యానా, పంజాబ్ ఆ ఏరియాల నుంచి వస్తాయి. పచ్చి గేదెలు కావాలంటే చెప్పొచ్చు. ఎవరన్నా లోన్ పెట్టిన వాళ్ళు ఉన్నా కానీ మనకు కరెంట్ అకౌంట్ ఉంటుంది డైరీ పేరు మీద. ఇక్కడ వచ్చేసి ఇక్కడ అందరు బేరం చేసే వాళ్ళు తెచ్చుకొని వచ్చి అమ్ముతారు. అక్కడ సైడు మొత్తం మార్కెట్. ఇవన్నీ బర్రెలు. ఇవి వచ్చేసి ఇక్కడ తెచ్చి అమ్ముకునేటోళ్ళు ఉంటారు. క్యా దామ్ బోలే అన్న ఇస్కా?
ये देखो ना, एक बीस को बोला ना,
ఏక్ బీస్ కమ్ హోతా దామ్.
कम होता ना।
కితనే భైంస్ లాయే ఆప్? సాత్ భైంస్ లాయే. గాబనే ఏ సుడి సుడి మీద ఉందంట ఇది. ఇప్పుడు రెండు మూడు రోజులలో ఇంతదని చెప్పారు. వన్ ట్వంటీ చెప్పిండ్రు రేట్ వచ్చేసి. మీకు ధర మాట్లాడుకొని తక్కువ అవుతుంది, చూసుకొని తీసుకోవచ్చు. కాన్సెలాతే అన్న బొంబాయి బొంబాయి నుంచి తీసుకొని వస్తారని అంటారు. బయట నార్త్ నుంచి తీసుకొని వస్తారు గేదెలు వచ్చేసి. నార్త్ లోకల్వి అన్ని రకాలుగా ఉంటాయి. ఇది మొత్తం ఒక సైడ్. ఇక్కడ వచ్చేసి వేరే వాళ్ళు తీసుకొని వస్తారు. ఇక్కడ వచ్చేసి వేరే వాళ్ళు. గేదెలు అయితే క్వాలిటీని బట్టి ధరలు ఉంటాయి. ఎనభై, తొంభై, లక్ష, అరవై, డెబ్బై వేలకు బి దొరుకుతాయి కొన్ని చిలకాయ అయితే. ఇక్కడ కూడా వస్తాయి, రింగ్ ఉంటాయి ఇక్కడ. ఎవరికైనా ఇవి చిలకాయ చిన్నవి అన్ని రకాల గేదెలు వస్తాయి. మనకు ఏ రకం గేదె తీసుకోవాలనుకుంటే ఆ రకం గేదె తీసుకోవచ్చు. రింగ్ ఉంటాయి, ప్యూర్ రింగ్ ఉంటాయి. మార్కెట్ అంతా చూడవచ్చు మీరు ఏ విధంగా ఉందో.
గేదెలు చూసారు కదా, ఆవులు చూపిస్తాను ఇప్పుడు. అందాక అవుతుంది మార్కెట్ మొత్తం అక్కడ మీకు ఆవులు చూపిస్తాయి ఇప్పుడు. ఈ సైడ్ వచ్చేసి బర్రెలు ఉంటాయి. బేరం అవుతుంది ఆల్రెడీ. దూడలు పాలకి ఆవుల రేట్ కొంచెం తక్కువ అయింది, ఎందుకంటే ఆవులు పాల రేట్ తక్కువ అయిపోయిందని ఆవుల రేట్ తక్కువ అయిపోయింది. యాభై, అరవై, నలభై, ముప్పై వేలకు కూడా దొరుకుతాయి ఈ మార్కెట్లో. తరిపి ఉంటాయి, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఈ సైడ్ వచ్చేసి ఎద్దులు ఉంటాయి లైన్గా, అన్ని రకాల ఎద్దులు వస్తాయి మనకి. హై హై పెద్ద పెద్ద ఎద్దులు ఉంటాయి. ఆవులు కూడా ఉంటాయి నాటువి, చాలా తక్కువ ఉంటాయి ఆవులు అయితే నాటువి. జెర్సీ హెచ్ఎఫ్ అయితే చాలా ఉంటాయి. ఈ లైన్ అంతా తెచ్చి అమ్ముకుంటారు రైతులు. ఇక్కడ వచ్చి చిలక దుడ్డలు ఉంటే వెళ్ళిపోతాయి. ఇవి కూడా రింగ్ ఉన్నాయి. ఏం రేట్ చెప్పినావు కాకా? ఏం రేట్ చెప్పినావు? అమ్మినాయంట పొద్దుగాలనే. ఇవి ఆవులు, బర్రెలు. ఇక్కడ నుంచి స్టార్ట్ ఆవులు, ఎద్దులు ఇందాక ఎండ్ అయిపోతాయి ఈ లైన్లో. ఆ సైడ్ వరకు మొత్తం ఇక్కడ నుంచి ఆవులు స్టార్ట్ అవుతాయి. మీకు తక్కువ రేటువి కూడా దొరుకుతాయి ఆవులు వచ్చేసి. ఇక్కడ కొని కట్టేసుకుంటారు. ముప్పై వేల నుంచి ముప్పై ఐదు, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, లక్ష రూపాయల దాకా ఉంటాయి ఆవుల రేట్లు. అది క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. పూటకి మూడు లీటర్ల నుంచి పూటకి పన్నెండు లీటర్ల వరకు ఉంటాయి ఆవులు. ఇది కూడా క్రాస్ ఉంది నాటు. ఏం రేటు చెప్పినావు కాకా?
చెప్పనా?
ఏం రేటు చెప్పినావు?
ఇదా నలభై ఐదు చెప్పినా,
నలభై ఐదు చెప్పినావా? ఎన్ని రోజులలో ఇంతది?
ఒక ఇరవై రోజులు.
ఇంక ఇరవై రోజులు ఉంటుంది. క్రాస్ క్రాసా?
దేవుని దేవుని
దేవిని క్రాస్, ఒంగోలు క్రాస్ ఉంది.
ఒంగోలు.
తక్కువ అవుతుంది కదా ధర? తక్కువ అవుతుంది అంట ధర. వచ్చి ఇట్లా బేరం చేసుకొని మాట్లాడుకొని తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇక్కడ అన్ని ఆవులు ఉంటాయి. ఇవి రైతులు తెచ్చి అమ్ముకుంటారు ఈ లైన్లో. ఇక్కడ వచ్చేసి తెచ్చి అమ్ముకునేటోళ్ళు ఉంటారు. మీకు మొత్తం చూపెడతా ఏ ఏ విధంగా ఉందో. ఇక్కడ కూడా ఎడ్లు ఆవులు వచ్చి ఇది ఎగ్జిట్. ఇప్పుడు గేట్ బంద్ చేసారు. వీడికేని తెచ్చి అమ్ముకునేటోళ్ళు ఉంటారు. బయటికేం తెస్తారు, ఈరోడు దూరం దూరంకేం తెస్తారు. నార్త్ నుంచి తమిళనాడు, చెన్నై, పుంగనూరు ఆ పెద్ద పెద్ద మార్కెట్లలోకేం తెచ్చి ఈడ అమ్ముతారు. మనకు హైదరాబాద్ సరౌండింగ్లో తెలంగాణలో ఇదే పెద్ద మార్కెట్. ఇక అక్కడ తెచ్చి ఇట్లా కట్టేసుకొని అమ్ముకుంటారు. ఇక్కడ వచ్చేసి రైతులు ఉంటారు, ఒకటి రెండు తెచ్చి అమ్ముకునేటోళ్ళు ఉంటారు. ఇక్కడ వచ్చేసి అందరు కట్టేసుకుంటారు ఆవులు. బేరం అవుతుంది ఇక్కడ. మొత్తం ఒక నాలుగు వందలు మూడు వందలు ఆవులు వస్తాయి ప్రతి వారం అయితే. కాకా ఏం రేటు చెప్పినావే? ఏం రేటు చెప్పినావు? నలభై రెండా? ఎన్ని రోజులు అయింది? ఏని పది రోజులు అయిందా? ఎంత ఇస్తుంది పాలు? మూడు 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 లీటర్లు ఇస్తుందంట. చిన్న తక్కువ అవుతుంది రేట్ అయితే. ఇట్లా తెచ్చి అమ్ముకుంటారు. ముప్పైకి అడుగుతుర్రంట, ముప్పై మూడు ముప్పై మూడుకి ఇచ్చేస్తాడంట ఈ ఆవు. ఇట్లాంటివి దొరుకుతాయి, చూసుకొని జాగ్రత్తగా తీసుకోవాలి. కొన్ని పెద్ద ఆవులు కూడా ఉంటాయి. మీకు ఇక్కడ సైడ్ అయితే రైతులు తెచ్చి అమ్ముకుంటారు. పెద్ద ఆవులు చూపిస్తాం మీకు ఏ విధంగా ఉంటాయో. ఇదిలో క్రాస్ ఉంది, గీర్ క్రాస్. ఇక్కడ సైడ్ వచ్చి గీరావు, నాటావులు తక్కువ వస్తాయి. ఇది గీరావు వచ్చింది. ఏం రేట్ చెప్పారు కాకా? నలభై ఎనిమిదా? నలభై ఎనిమిది వేలు చెప్పి. రెండో అవుతానా? ఎన్ని రోజులు అయింది దూడయిని? మూడు నెలలు అయిందా? మూడు నెలలు నాలుగు నెలలు ఆడదూడ ఉంది. రేట్ తక్కువ అవుతుందా? ఏ ఊరికైనా వచ్చిరానా?
మాది మహేశ్వరం.
మహేశ్వరమా? మహేశ్వరంకి రైతులు ఇట్లా తెచ్చి కట్టుకుంటారు. నచ్చితే తీసుకోవచ్చు, ధర మాట్లాడుకొని. మూడు నెలలు అయిందంట దూడయిని. ఫైనల్ ఏం రేట్ వరకు వస్తుందన్నా?
చెప్పు, నువ్వు అడుగు, నువ్వు నేను చెప్తా.
అందాదా ఫైనల్ మీకు ఎంతవరకు ఉంది
నువ్వు అడిగితే చెప్తా, నేను చెప్పినావు రేటు, నువ్వు చెప్పు.
అన్న రేట్ చెప్పిండు. చూద్దాము ఏ విధంగా ఉందో. మార్కెట్ అంతా ఈ విధంగా ఉంటుంది. మనకు వాటర్ ఎక్కడ అంటే అక్కడ ఉంటాయి తాగనీకి. ఇక్కడ వచ్చి ఇవి తలుపులు ఉంటాయి, చిన్నవి పెద్దవి. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క ఆవు చూపెడితే చాలా పెద్ద వీడియో అవుతుంది. మీరు వీడియో మొత్తం చూడండి. పార్ట్ టూ వీడియోలో చూపెడతా. ఎవరన్నా రైతులు కొన్న వాళ్ళు ఉంటే ఇక్కడ తెచ్చి అమ్ముకునేటోళ్ళు ఉంటారు. ఒకటి రెండు, చాలా పెద్ద మార్కెట్ ఇది. ఇక్కడ వచ్చేసి మూడు, ఇట్లా మూడు రెండు ఆవులు తెచ్చి అమ్ముకుంటారు. ఈయనే మోపు మీద ఉంటాయి. ఇవి వచ్చేసి బోడావులు ఉన్నాయి, హెచ్ఎఫ్.
సరే రా, ఒక ఐదు నిమిషాలు. సరే.
ఇక్కడ వచ్చేసి దూడలు ఇన్ని ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అరే కాకా జర జరగంట జరుగు. ఇది సాహివాల్ జెర్సీ, జెర్సీ జాతిది. ఓ కాకా ఎద్దు వస్తుంది జరుగుండి, గుద్ది చంపుతుంది అది. ఇట్లా ఆవులు ఎద్దులు వస్తాయి. ఇవి మన కస్ట్ సబ్స్క్రైబర్ వచ్చిండు, ఈ రెండు ఆవులు కొన్నాడు. ఒకటి యాభై ఐదు వేలు, ఒకటేమో అరవై ఐదు వేలకు కొన్నారట. ఇవి క్రాస్ ఉన్నాయి, నేనే ఇప్పించాను. ఇది వచ్చేసి మన డైరీకి వెళ్తుంది పడ్డ, కట్టుపడ్డ. ఇక్కడ వచ్చేసి రైతులు చిన్న చిన్న గేదెలు ఏమైనా ఉంటే ఇక్కడ కట్టేసుకుంటారు. చిలకే ఉంటాయి ఎక్కువ అయితే, చిలకే ఉంటాయి. ఇక్కడ రైతులు మళ్ళీ తెచ్చి కట్టేసుకుంటారు. ఒకటి రెండు మూడు ఇక్కడ రైతులు అందరూ వచ్చి కట్టేసుకొని, చెట్టు కింద ఉంది కాబట్టి కట్టేసుకుంటారు. ఇక ధరలు చెప్పనీకైతే ఉండదు, చిట్టి చేపియాలి ఇక్కడ. అందరు చిట్టీలకు అక్కడిక్కడ వెళ్తారు. ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంటుంది. రిటర్న్ బండ్లు కూడా ఉంటాయి కొన్ని. ఇక్కడ వచ్చేసి ఆవులు, ఇది కూడా తరిపి ఆవులు కూడా ఉంటాయి మన తన ఎప్పుడు ఈ సైడ్ దాకా దూరం దూరంకేనే వస్తారు ఆవులు కొన్నికే అమ్మనికే. ఇవి పెద్ద ఆవులు ఉంటాయి మొత్తం, పూటకి పన్నెండు పది లీటర్లు ఇచ్చే ఆవులు ఉంటాయి. ఈ సైడ్ వచ్చేసి అడర్ క్వాలిటీ చూసుకోవచ్చు. బయటకేం తెస్తారు ఆవులు వచ్చేసి, పూటకి పది పది లీటర్ పన్నెండు లీటర్లు ఇస్తాయి. హెచ్ఎఫ్ ఆవులు వచ్చేసి జాగ్రత్తగా చూసుకోవాలి. కొన్ని తరిపి ఉంటాయి ఈ విధంగా, కట్టుపడ్డలు ఉంటాయి కొన్ని. ఎవరన్నా రైతులు తెచ్చి కట్టేసుకొని అమ్ముకుంటారు. ఈ లైన్లో వచ్చేసి జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్, జెర్సీ క్రాస్. యాభై ఐదు వేలు అడుగుతుర్రు, డెబ్బై ఐదు వేలు చెప్తుర్రు ధర. ఈ ఆవు కూడా దూడ ఉంది. ఇది సేల్ అయిపోయిందేమో, ఆవు వెళ్తుంది. ఎవరన్నా రైతు కొనుక్కుంటే కొనుక్కుంటారు. ఇవి వచ్చేసి పెద్ద ఆవులు ఉన్నాయి, మొత్తం హెవీ సైజ్. ఒక్కొక్క ఆవు రేట్ అయితే చెప్పరు, ఎందుకంటే చాలా ఆవులు వస్తాయి కదా.
ఎవరన్నా ఆవులు కావాలంటే బేరం పది రూపాయలు ఇరవై రూపాయలు ఇవ్వాలి, ఇస్తే ధర చెప్తారు. ఇది కూడా హెవీ మిల్కర్ ఉన్నాయి, ప్యూర్ హెచ్ఎఫ్ ఉన్నాయి ఇవి.
అంత గింతకన్నా పెట్టినట్టున్నా లాస్ట్.
ఇవి ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఎవరన్నా కొత్త వాళ్ళు కనుక చూస్తే మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది eight five double zero seven one four one three six. ఆ నెంబర్కి వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకొని హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ వస్తుంది. గ్రూప్లో ఉండవచ్చు. గ్రూప్లో ఉంటే మీరు ఆవులు బర్రెలు ఏమన్నా చిన్నవి పెద్దవి ఉంటే, ఇది హెవీ సైజ్ ఉంది, పూటకు పదిహేను పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందేమో. మార్కెట్లోనే టాప్ ఆవు ఉంది ఇది, నడవనికే బి వస్తలేదు, ఆ విధంగా ఉంది ఆవు. ఇట్లాంటి చాలా ఆవులు వస్తాయి, చూసుకొని తీసుకోవచ్చు. ఎవరన్నా ఒకటి రెండు ఆవులు ఏమన్నా అమ్మేది ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. తరపివి సూడివి ఎవరన్నా డైరీ తీసేసే వాళ్ళు ఉంటే కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి పెద్ద ఏమన్నా లాట్స్ ఉంటే కొనుక్కొని మళ్ళీ రైతులకు రీసేల్ చేస్తాం. వీడియో వచ్చేసి పెద్దగా అయిపోయింది, పార్ట్ టూ వీడియో చూద్దాం. ఎవరన్నా రైతులు.